Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 10వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్కి వెళ్ళిపోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే ఇంకా 300 నుంచి 350, 400, 420 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలే, రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్లు అయితే టాప్ ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. ఒక మండీలో 400, ఒక మండీలో 410, ఒక మండీలో 420, ఇలా అయితే టాప్ ధర అయితే పోతున్నాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.